నంద్యాల జిల్లాను ఎయిడ్స్ రహిత జిల్లాగా మార్చాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి నిర్మూలన దినోత్సవం కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. వైద్య శాఖ అధికారుల ఆధ్వర్యంలో చేపట్టగా ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. ఎయిడ్స్ అవగాహన ర్యాలీని ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఎస్బీఐ సర్కిల్ వరకు నిర్వహించారు. కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల జిల్లా వ్యాప్తంగా 84 ప్రభుత్వ వైద్య ఆసుపత్రులు ఉన్నాయని, ఉచితంగా రక్త పరీక్ష చేయించుకోవడానికి అవకాశం ఉన్నట్లు తెలిపారు. గర్భిణీ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైనప్పటికీ బిడ్డకు సోకకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చని పేర్కొన్నారు. 3 నెలలు నిరంతరాయంగా యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ తీసుకున్నట్లయితే సంబంధిత వ్యక్తులకు పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో డిఎంహెచ్ఓ వెంకటరమణ, స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, వైద్యులు పాల్గొన్నారు.
పరిపూర్ణ చైతన్యంతో, సమగ్ర అవగాహనతో, బాధ్యతాయుత ప్రభుత్వంతో హెచ్ఐవి ఎయిడ్స్ను అరికట్టడంలో ముందుంటానని.
ఈ రీసెర్చ్ బాగా పెరిగింది. ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ కాబట్టి బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, లైఫ్ థ్రెటనింగ్కి వచ్చేస్తారు. తర్వాత ఒకరి నుంచి ఒకరికి తల్లికి ఎయిడ్స్ ఉంటే బిడ్డకు సంక్రమించే ఉంటుంది, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా వస్తుంది. లేదు అంటే చాలామంది ఇల్లీగల్గా సెక్షువల్ కాంటాక్ట్స్ అవి పెట్టుకుంటారు, దానివల్ల ఈ ఎయిడ్స్ అన్నది వస్తుంది. సో ఇది ఓపెన్గా మనం మాట్లాడగలగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అన్నది ప్రభుత్వ ఆలోచన. అందుకే దీనికంటూ ఒక రోజు మనం ఒక కార్యక్రమాన్ని అన్నది పెట్టుకుంటున్నాం. దీనికి సంబంధించి మనకు తెలుసు హెచ్ఐవి వైరస్ ద్వారా వస్తుంది, బట్ యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ అన్నవి ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాటిని కంటిన్యూస్గా కానీ మనం తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే డాక్టర్స్ రీసెర్చ్ అంతా కూడా సఫలీకృతులు అయ్యారు, తల్లికి ఉన్నా కూడా బిడ్డకి సోకకుండా. ముందుగానే మనం ఇది తెలుసుకోవాలి కాబట్టి ఎప్పటికప్పుడు మనము బ్లడ్ టెస్ట్ ద్వారా ఇవి తెలుసుకోవడము.
అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని చైతన్య ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. ఆళ్లగడ్డ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు నరసింహం, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. పట్టణంలోని ప్రభుత్వాసుపత్రి నుండి ర్యాలీగా 4 రోడ్ల కూడలి వరకు నిర్వహించి మానవాహారంగా ఏర్పడి నినాదాలు చేశారు.
ఎయిడ్స్ రహిత రాష్ట్రంగా మార్చడానికి కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో వర్ధనాచారి పలువురు పాల్గొన్నారు.
ఈ యొక్క ఎయిడ్స్ దినం యొక్క ర్యాలీ ఉద్దేశం ఏంటి అని అంటే, నా ఆరోగ్యం నా హక్కు అనేటువంటి ఏపీ శాక్స్ నాకో వారి యొక్క నినాదాన్ని ఈ యొక్క ర్యాలీలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ హక్కుగా తీసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా ఈ ర్యాలీలో తెలియజేయడం జరిగింది. హెచ్ఐవి ఎయిడ్స్ విషయానికి వస్తే ఎవరు కూడా దీని గురించి వాళ్ళ యొక్క మానసికమైనటువంటి స్థితిని కానీ శారీరకమైనటువంటి స్థితిని కానీ ఆరోగ్యంగా దృఢంగా ఉంచుకునే దానికి కూడా హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చిందంటే కనుక ఎవరూ కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు, మనోవేదనకి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. హెచ్ఐవి స్థితిని మీరు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా రక్త పరీక్ష చేయించుకోవాలి. ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రులలో, ఐసిటిసి సెంటర్లలో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా హెచ్ఐవి పరీక్షల్ని చేయడం జరుగుతుంది. హెచ్ఐవి నిర్ధారణ అన్నది కేవలం రక్త పరీక్షల ద్వారా మాత్రమే చేయబడతాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.